అమ్మాయినే పెళ్లి చేసుకున్నా సార్. వైజాగ్ ఎంత కలిసి వచ్చిందంటే అదే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. సో అక్కడి నుంచి నాకు వైజాగ్తో స్టార్ట్ అయింది. హిట్ వన్ షూటింగ్కి వచ్చాం వైజాగ్కి. ఆ, అలానే హిట్ టూ మీ అందరికీ తెలుసు, హిట్ టూ మొత్తం వైజాగ్లోనే తీసాం మోస్ట్లీ సిక్స్టీ పర్సెంట్. మీ కల్చర్ని, మీ ఆ, మీ వామ్త్ని చాలా చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. సో అలానే మూడో ఫిలింకి కూడా నాకు ఇక్కడే స్టీల్ ప్లాంట్ కాలనీలోనే మేము ఆల్మోస్ట్ ఒక ఇరవై రోజులు షూట్ చేసాం. ఆ, మీ అందరి ప్రేమను ఎక్స్పీరియన్స్ చేయడానికి మళ్ళీ వెంకీ మామని తీసుకొని వైజాగ్కి వచ్చాను ఇక్కడికి. సో వైజాగ్ ఒక రకంగా బాగా కలిసి వచ్చింది నాకు. సో ఫస్ట్ రెండు సినిమాలు బాగానే హిట్ చేశారు, ఈసారి కూడా నాకు తెలిసి మూడో సినిమా కూడా మీ వైజాగ్ వల్లనే హిట్ అవుద్దేమో. Thank you so much for showing so much love. మీకు సినిమా గురించి చెప్పాలంటే ఇంతమంది యాక్టర్స్ని, ఇంత ఇంతమంది స్టార్ కాస్ట్ని పెట్టుకొని ఒక beautiful sincere and honest film తీసాము. మీకు ట్రైలర్లో సినిమా మూడ్ ఏంటో అర్థమైపోయి ఉంటుంది. సో మీరు థియేటర్కి వెళ్ళి చూస్తే ఇప్పుడు ఏదైతే మీరు ట్రైలర్లో చూసారో it is just the tip of the iceberg. మీకు మూవీ లోపల అమేజింగ్ డ్రామా అన్ఫోల్డ్ అవుద్ది. మన వెంకీ మామ మీరు ఎప్పుడు చూడని రకంగా చూపించడానికి ట్రై చేశాను. సెవెంటీ ఫిఫ్త్ ఫిలిం నా చేతికి ఇచ్చారు సార్. సో దాన్ని చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీగా తీసుకొని వెంకీ మామని మీరు ఎలా చూడడానికి ఇష్టపడతారో అలానే ప్రజెంట్ చేశారు సినిమాలో. సో మీరు అందరూ జనవరి థర్టీన్త్ వెళ్ళి నా అమేజింగ్ యాక్టర్స్ అందరూ కలిసి ఇచ్చిన సూపర్ పర్ఫార్మెన్సెస్ని, వెంకీ మామ ఇచ్చిన అమేజింగ్ ఎక్స్పీరియన్స్ని మీరు ఎక్స్పీరియన్స్ చేసి ఎంజాయ్ చేయండి. So I'm sure you all will have a lot of good time there. Sir ఒకటే ఒకటి చెప్తాను సార్, నేను ఈ సినిమా స్టార్ట్ చేయడానికి ముందు కమల్ హాసన్ ఫ్యాన్ అని చెప్పి చాలా చాలా ప్రౌడ్గా చెప్పుకునేవాడిని సార్. అందరు ఎవరంటే ఏ నాకు ఇక్కడ ఎవరు పెద్ద అంతలే, నాకు కమల్ హాసన్ అంటే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి నేను కమల్ హాసన్ గారినే చూసి పెరిగానని. కానీ ఈ సినిమా ట్రావెల్ అంతా అయిపోయిన తర్వాత చెప్తున్నాను సార్, దీనమ్మ నేను మీ ఫ్యాన్ కూడా సార్. ఇవాళ ఈ సినిమా అయిపోయిన తర్వాత వెంకీ మామ సినిమా ఏం వచ్చినా ఫస్ట్ డే ఫస్ట్ షో మీతో పాటు కూర్చొని విజిలేస్తా sir. I feel so honoured. అంటే మీ ఇన్ని రోజులు నాకు టెన్షన్ రాలేదు, కానీ ఇప్పుడు మీ ఏవి చూసినప్పుడు ఇంత పెద్ద జర్నీలో ఇంత పెద్ద జర్నీలో ఇంత బుడ్డోడికి నాకు మీరు ఒక ఛాన్స్ ఇవ్వాలని మీరు డిసైడ్ చేయడం, నేను దానికి ఒక జస్టిస్ చేశానని నమ్ముతున్నాను. ప్రాణం పెట్టి పనిచేశా. నా టీం అందరం, all the technicians, all the chief technicians, all my actors, మీరు థియేటర్కి వెళ్ళి చూడండి, చూసి మూవీని సెలబ్రేట్ చేసుకోండి. కాకపోతే ఒక చిన్న మ్యాటర్ ఉంది ఇక్కడ, ఒక ఫైవ్ మినిట్స్ నాకు మీరు టైం ఇవ్వాలి, ఎందుకంటే this is the stage for me, this is the this my responsibility to say thanks to my chief technicians. ఒక టూ మినిట్స్లో ఫినిష్ చేస్తా, దాని తర్వాత వెంకీ మామకి ఇచ్చేస్తా, మాట్లాడతారు, ఓకేనా? So first starting with My costume designer Neerja Kona, thank you so much for for doing amazing styling for this film. And then మా ప్రొడక్షన్ డిజైనర్ అవినాష్ కొల్లా గారు అండ్ అండ్ his team, David అన్న, సీను అన్న, అందరూ మీరందరూ ఒక చంద్రప్రస్థ అన్న ఒక సిటీని మీరు క్రియేట్ చేయడానికి మీరు ఇచ్చిన డీటెయిలింగ్ నాకు ఇవాళ స్క్రీన్ మీద మీకు అంత ఎంజాయ్ చేస్తున్నారంటే it is because of because of that team. Talking about my editor Gary, Gary bro, ఇది మన నాలుగో సినిమా. నేను యాక్చువల్లీ నాలుగో సినిమా అని చెప్పకూడదు, నేను చేసిన ప్రతి ఫిలిం నేను గ్యారీతోనే చేశాను ఎడిటింగ్. సో నా విజన్ని పర్ఫెక్ట్గా అర్థం చేసుకున్న ఒక ఎడిటర్. మీకు సినిమాలో ఎక్కడ కూడా ఒక్క నిమిషం కూడా మీరు తల తిప్పుకోవడానికి ఛాన్స్ లేకుండా ఎంత టైట్గా ఉండాలో అంత బాగా ఎడిట్ చేశాడు ఫిలింని. ఎక్కడెక్కడైతే సినిమా పరిగెత్తాలో అక్కడ పరిగెడుతుంది, ఎక్కడైతే మన వెంకీమామని ఎంజాయ్ చేయడానికి ఎమోషన్స్ అబ్జార్బ్ చేసుకోవడానికి టైం కావాలో అక్కడ టైం ఇచ్చి ఎడిట్ చేశాడు. అంత అంత బ్యూటిఫుల్ సెన్స్ ఉన్న ఒక editor. Thank you so much Gary. Me Vizag local boy ఇక్కడి నుంచి వచ్చాడు. So he he needs all your support and give a big round of applause to Gary. Thanks thanks Gary. And Mani Mani sir Mani sir is my D O P. అంటే ఆయన నాకు లిటరల్లీ నాకు పెద్దన్నలాగా, ఎందుకంటే నేను ఒక సీన్ రాస్తే నేను ఎలా దాన్ని చూస్తున్నాను అనేది నేను చెప్పకుండానే అర్థం చేసుకునే ఒక డిఓపి. అగైన్ నా కాన్స్టెంట్, నా నాలుగు సినిమాలకి డిఓపి ఆయనే. ఇది నా ఇది నా నాలుగో సినిమా, సో నాలుగు సినిమాలకి డిఓపి ఆయనే. Mani bro, thank you so much. మీరు ఈ సినిమాకి ఏం కాంట్రిబ్యూట్ చేశారు అన్నది జనవరి థర్టీన్త్ ఆడియన్స్ చూస్తారు. కానీ ఖచ్చితంగా ఒకటి చెప్పగలుగుతాను ఏంటంటే, మీరు ఏదైతే ఇష్టపడతారో అదే జరుగుతుంది. ఏంటంటే మీరు ఎప్పుడు అంటుంటారు ఎవరు విజువల్స్ బాగున్నాయని మాట్లాడుకోకూడదు, సినిమాలో కలిసిపోవాలి, అన్ని క్రాఫ్ట్స్ సినిమాలో.